ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. తిరుపతిలో 16వ ఆర్థిక సంఘం సభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పారిశ్రామిక ప్రతినిధులతో ఈ మధ్యాహ్నం సమావేశమవుతారు. వెలిగొండ ప్రాజెక్టు పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. యువతకు ఉపాధి, రాష్ట్రాభివృద్ది తోడ్పాటు అందించేలా మైనింగ్ రంగాన్ని తీర్చిదిద్దుతామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. రాష్ట్రం నుండి హజ్ యాత్ర 2025 ప్రయాణాలు ఈ నెల 29వ తేదీ నుంచి ప్రారంభమవుతాయని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ప్రపంచ హీమోఫీలియా అవగాహన దినం ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర పర్యటనలో భాగంగా 16వ ఆర్థిక సంఘం సభ్యులు ఈరోజు తిరుపతికి చేరుకున్నారు. ఈ మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పారిశ్రామిక ప్రతినిధులతో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ది అంశాలతో పాటు పలు అంశాలపై చర్చించనున్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవులు ఈ సమావేశంలో పాల్గొంటారు. వెలిగొండ ప్రాజెక్టు పనులను త్వరగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో వెలిగొండ ప్రాజెక్టుపై జలవనరుల శాఖ అధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2026 జూన్ నాటికి టన్నెల్ 2 బెంచింగ్, లైనింగ్ పనులు మరింత వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు. ప్రాజెక్టులో కీలక పనుల కోసం 106.39 కోట్ల రూపాయలకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు. టన్నెల్ బోరింగ్ మెషిన్ తొలగించడానికి కమిటీని నియమిస్తున్నట్లు తెలిపారు. యువతకు ఉపాధి, రాష్ట్రాభివృద్ది తోడ్పాటు అందించేలా మైనింగ్ రంగాన్ని తీర్చిదిద్దుతామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గనుల శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గనుల రంగం అభివృద్ధికి మెరుగైన మైనింగ్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు. రాష్ట్రంలోని క్లిష్టమైన ఖనిజాల కోసం ప్రత్యేక విధానాన్ని తీసుకువచ్చామని చెప్పారు. భూగర్భ వనరుల్ని భవిష్యత్తు ఉపాధి కల్పనకు వినియోగించుకునేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి వివరించారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నేర పరిశోధనా విభాగం సిఐడి ఐజీ ఆకే రవికృష్ణ కోరారు. గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ అశ్లీల వీడియోల ద్వారా డబ్బు సంపాదించే బృందాన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. ఇటువంటి చర్యలకు పాల్పడే వారి గురించి జాతీయ స్థాయి cyber crime call centre number 1930కి phone చేసి తెలియచేయాలని ఆయన కోరుతూ,
సైబర్ స్పేస్లో జరిగే నేరాలని ప్రజలందరూ గమనించాలి. ఎటువంటి నేరాలు మీ దృష్టికి వచ్చినా సరే 1930కి కాల్ చేసి మాకు చెప్పాలి. నేషనల్ కాల్ సెంటర్ నెంబర్ అది. సిఐడిలో కూడా మాకు ప్రత్యేకంగా I4C అని చెప్పేసి ఒక విభాగం ఉంది. ఆ విభాగంలో 24/7 మేము అందుబాటులో ఉంటుంది. మా కాల్ సెంటర్ వర్క్ అవుతుంది. ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ ఇటువంటి విషయాలు కూడా చాలా కఠినంగా భారతదేశంలో చట్టాలు ఉన్నాయి. ఇటువంటి పనులు ఎక్కడైనా జరుగుతుంటే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా 1930 ఈ సమాచారం ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
హజ్ 2025 యాత్రకు రాష్ట్రం నుండి యాత్రికుల ప్రయాణాలు ఈ నెల 29వ తేదీ నుంచి ప్రారంభం అవుతాయని రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ మేరకు ఆయన విడుదల చేసిన ఒక ప్రకటనలో హజ్ యాత్ర ప్రయాణాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. రాష్ట్రం నుండి మొత్తం 1630 మంది ఈ ఏడాది హజ్ యాత్రకు వెళ్తున్నట్లు తెలిపారు. ఇందులో 1170 మంది యాత్రికులు హైదరాబాద్ నుండి బయలుదేరుతున్నారని తెలిపారు. హజ్ యాత్ర ప్రయాణ ప్రణాళికలో భాగంగా మొదటి విడతలో మొత్తం 236 మంది ఈ నెల 29వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు హైదరాబాద్ నుండి మదీనా బయలుదేరుతారని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లపై నిన్న ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 లక్షల మంది ప్రజలు హాజరవుతారనే అంచనాలతో వాహనాల పార్కింగ్, ఇతర మౌలిక సదుపాయాలకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ప్రజలు, ప్రముఖులు సభా ప్రాంగణానికి చేరుకునేలా ఆయా రహదారులపై వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. ప్రపంచ హీమోఫీలియా అవగాహన దినం ఈరోజు నిర్వహిస్తున్నారు. అరుదైన వ్యాధిగా వైద్య నిపుణులు పేర్కొనే ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి చిన్న గాయం తగిలినా రక్తస్రావం జరుగుతుంది. జన్యులోపం కారణంగా వారసత్వంగా ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఉందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇటువంటి లోపం ఉన్నవారు స్క్రీనింగ్ పరీక్ష ద్వారా దీనిని గుర్తించి హీమోఫీలియా వ్యాధిని నియంత్రించవచ్చునని కూడా వారు సూచిస్తున్నారు. వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హీమోఫీలియా వ్యవస్థాపకులు ఫ్రాంక్ బల్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా ఏప్రిల్ 17వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. పౌష్టికాహార ప్రాధాన్యతను తెలిపేలా పోషణ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నామని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పోషణ్ పక్వాడా కార్యక్రమ అమలుపై వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భస్థ దశ నుంచి బిడ్డకు 2 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు 1000 రోజుల సంరక్షణ అత్యంత కీలకమని చెప్పారు. అలాగే లబ్ధిదారులు తమంతట తామే పోషణ్ ట్రాకర్లో తమ పేర్లను నమోదు చేసుకునే విధంగా వారికి అవగాహన కల్పిస్తున్నామని ఆయన తెలియజేస్తూ,
7th ఇయర్ ఇది పోషణ పక్వాడా 22వ తారీఖు వరకు మనం జిల్లాలో అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని, మన క్యాంపెయినింగ్ కార్యక్రమం మనం చేపట్టడం జరుగుతుంది. అదేంటంటే గర్భం ధరించిన దగ్గర నుండి, అంటే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుండి 2 years complete అయ్యేంత వరకు, అంటే సుమారుగా 1000 రోజులు ఆ తల్లిని బిడ్డని మనం ఏ విధంగా సంరక్షించాలి అన్న విషయం మీద వాళ్ళకి అవగాహన కలగజేయడం.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
రైతులకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన వ్యవసాయం చేయడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో మార్కెటింగ్ సదుపాయాలు కల్పిస్తామని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో డిజిటల్ గ్రీన్ సంస్థ ప్రతినిధులతో ఆయన నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సన్న, చిన్నకారు రైతులకు డిజిటల్ గ్రీన్ ఒక గ్లోబల్ అభివృద్ది సంస్థగా నిలుస్తోందన్నారు. సాంకేతిక డేటా ద్వారా వ్యవసాయదారులు సాధికారత సాధించేలా కృషి చేస్తోందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 121వ సంచిక ఈ నెల 27వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 25వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తిరుపతిలో 16వ ఆర్థిక సంఘం సభ్యులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పారిశ్రామిక ప్రతినిధులతో ఈ మధ్యాహ్నం సమావేశమవుతారు. వెలిగొండ ప్రాజెక్టు పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. యువతకు ఉపాధి, రాష్ట్రాభివృద్ది తోడ్పాటు అందించేలా మైనింగ్ రంగాన్ని తీర్చిదిద్దుతామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. రాష్ట్రం నుండి హజ్ యాత్ర 2025 ప్రయాణాలు ఈ నెల 29వ తేదీ నుంచి ప్రారంభమవుతాయని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ప్రపంచ హీమోఫీలియా అవగాహన దినం ఈరోజు నిర్వహిస్తున్నాము. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.